Good morning, welcome to your informative friend. వలస కార్మికుల సమస్యలు కష్టాలు అనే కేసులో సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి వలసదారుల ఆహార భద్రతను విస్తరించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ నెల ముప్పై ఒకటో తారీఖు నాటికి పెండింగ్ ఉన్న రైస్ కార్డు ఈకేవైసీలు పూర్తి చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇందులో భాగంగానే ఇంతకు మునుపు ప్రతి రైస్ కార్డు హోల్డర్కి గ్రామ వార్డు వాలంటీర్ ద్వారా రైస్ కార్డు ఈకేవైసీలు చేశారన్న విషయం మనందరికీ తెలుసు. అప్పట్లో చైల్డ్ డిక్లరేషన్ ద్వారా ekyc చేసిన పేర్లు, రైస్ కార్డు పొందినప్పటి నుంచి సెల్ఫ్ అథెంటికేషన్తో రైస్ డ్రా చేయని వాళ్ళ పేర్లు, పనుల రీత్యా రాష్ట్రానికి వెలుపల ఉంటూ కార్డు మాత్రమే హోల్డ్ చేసేవారివి, రైస్ కార్డు పొందినప్పటి నుంచి ఇంకా ekyc కంప్లీట్ కాని వాళ్ళ పేర్లు పెండింగ్ రైస్ కార్డ్ ఈకేవైసీలో మీ మండల తహసీల్దార్ గారి కార్యాలయానికి, మీ విఆర్ఓ గారికి, మీ డీలర్ గారికి పంపబడతాయి. ఆ లిస్టును బేస్ చేసుకొని డీలర్ గారైతే ఈపాస్ మిషన్ ద్వారా, విఆర్ఓ గారైతే ఎంప్లాయ్ మొబైల్ యాప్ ద్వారా ekyc కంప్లీట్ చేస్తారు. ముందుగా మీ rice card ekyc కంప్లీట్ అయిందో లేదో సెల్ఫ్గా చెక్ చేసుకునే ప్రాసెస్ని ఒకసారి చూద్దాం. దీనికోసం మొదటిగా ఏదైనా బ్రౌసింగ్ సైట్ నందు ఏఈపీడిఎస్ ఆర్సీ డీటెయిల్స్ ఏపీ అని సెర్చ్ చేయగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు దీనిపై క్లిక్ ఇవ్వగానే రైస్ కార్డ్ సెర్చింగ్ ఆప్షన్తో ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ రైస్ కార్డ్ నెంబర్ ఇచ్చి సబ్మిట్ చేయగానే స్టేటస్ చూపిస్తుంది. మీ నేమ్ ఎదురుగా సీడెడ్ అని ఉంటే ekyc కంప్లీట్ అయినట్లు, లేకపోతే మీ గ్రామ విఆర్ఓ గారు లేదా డీలర్ దగ్గర ekyc చేయించుకోగలరు. ఈ పెండింగ్ రైస్ కార్డ్ ekyc లిస్టులోని ఐదు సంవత్సరాల లోపు పిల్లలు మినహా మిగిలిన వారు తప్పక ekyc చేయించుకోవాలి. ఐదు సంవత్సరాలు పైబడి బయోమెట్రిక్ అప్డేషన్స్ చేయించిన పిల్లలు, అలాగే బయోమెట్రిక్ ఇష్యూస్ ఉన్న పెద్దలు మొదటిగా ఆధార్ సెంటర్ నందు బయోమెట్రిక్ అప్డేషన్స్ చేయించాక మాత్రమే డీలర్ వద్ద ekyc చేయించుకోవలను. ఈ ekyc రాష్ట్రంలోని ఏ సచివాలయం లేదా డీలర్ షాప్ నుంచైనా అప్డేట్ చేయించవచ్చు. ఈ పెండింగ్ ఈకేవైసీలో ఎవరి పేరు వస్తుందో వారు మాత్రమే అథెంటికేట్ చేసి ekyc కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. కుటుంబంలోని ఇతర సభ్యుల ద్వారా చేసేందుకు కుదరదు. ఈ రైస్ కార్డు ekyc చేసేందుకు లబ్ధిదారుని ఆధార్, రైస్ కార్డు అవసరమవుతాయి. మీ విఆర్ఓ గారి ఎంప్లాయ్ మొబైల్ యాప్ ఓపెన్ చేయగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. మీ దగ్గర ఉన్న రైస్ కార్డును బట్టి ekyc మీద క్లిక్ ఇవ్వగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు రైస్ కార్డ్ నెంబర్ ఎంట్రీ ఇచ్చి మీ నేమ్, ఆధార్ డీటెయిల్స్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని అథెంటికేట్ చేస్తే మీ ekyc కంప్లీట్ అవుతుంది. ఈ rice card eKYC March thirty first two thousand twenty five నాటికి పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పూర్తి చేసుకోని యెడల ఏప్రిల్ నెల నుంచి మీకు రేషన్ ఇవ్వబడదు, అంటే మీ కార్డు హోల్డ్లో ఉంచబడుతుంది.
కాబట్టి ఇంకా rice card ekyc పూర్తి కాని రైస్ కార్డు హోల్డర్స్ వెంటనే మీ దగ్గరలోని గ్రామ వార్డ్ సచివాలయం లేదా రేషన్ షాప్ డీలర్ని సంప్రదించగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఖచ్చితమైన అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.